పండాకులు అయితే వస్తున్నాయండి. ఒకసారి చూడండి. అసలు మొత్తం గతంలో ఏ విధంగా ఉండేది మన తోట, ఇప్పుడు ఏ విధంగా ఉందో చూడండి. అసలు చాలా అంటే చాలా దారుణంగా వచ్చేసి మన తోటలు అయితే తయారైతే అవుతున్నాయండి. సో ఇవి పండాకులు రికవరీ నుంచి అలాగే మనకైతే కొమ్మకులుడు చూపిస్తా చూడండి ఇక్కడ. సో దీంట్లో కూడా మీకైతే కొమ్మకులుడు అయితే వస్తుందండి చూసుకోండి. సో అన్ని సమస్యలు ఉన్నాయి, మనం ఏ మందు కొట్టాలి ఏందని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. సో ప్రెసెంట్ గా మనం ఏ మందు స్ప్రే చేస్తున్నా వాటి గురించి మీకు అయితే చెప్పాలనే ఉద్దేశంతో మనమైతే ఈ రోజు వీడియో చేయడం అయితే జరుగుతుందండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు విఎస్ రైతు నేస్తం ఛానల్. రైతన్నలు ఎవరైతే మొదటిసారి మన ఛానల్ అయితే చూస్తున్నారో ఒక్కసారి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజున వచ్చేసి మనం అయితే మన మిరప తోటలో అయితే ఉన్నామండి. మీరైతే లాస్ట్ టైం కూడా చూపించారు మన చెట్టు వచ్చేసి హద్దు అని. సో మీరైతే తోట అయితే చూసుకోవచ్చు. మనం అయితే వేసుకున్నది రెండు ఎకరాలు చూసుకోండి. మనకైతే మొన్నటి వర్షానికి వచ్చేసి కిందన వచ్చేసి మనకైతే పండాకులు అయితే వస్తున్నాయండి. ఒకసారి చూడండి. అసలు మొత్తం గతంలో ఏ విధంగా ఉండేది మన తోట, ఇప్పుడు ఏ విధంగా ఉందో చూడండి. అసలు చాలా అంటే చాలా దారుణంగా వచ్చేసి మన తోటలు అయితే తయారైతే అవుతున్నాయండి. సో ఇవి పండాకులు రికవరీ నుంచి అలాగే మనకైతే కొమ్మకులుడు చూపిస్తా చూడండి ఇక్కడ. సో దీంట్లో కూడా మీకైతే కొమ్మకులుడు అయితే వస్తుందండి చూసుకోండి. సో అన్ని సమస్యలు ఉన్నాయి, మనం ఏ మందు కొట్టాలి ఏందని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. సో ప్రెసెంట్ గా మనం ఏ మందు స్ప్రే చేస్తున్నా వాటి గురించి మీకు అయితే చెప్పాలనే ఉద్దేశంతో మనమైతే ఈ రోజు వీడియో చేయడం అయితే జరుగుతుందండి. సో మనమైతే బేర్ నుంచి వచ్చేసి నాటియో ఏదైతే ఉందో ఇవైతే తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఎకరానికి వచ్చేసి మనకైతే హండ్రెడ్ గ్రామ్స్, రెండు ఎకరాలకి ఇంకో హండ్రెడ్, మొత్తంగా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే మనమైతే ఇవైతే స్ప్రే చేయడం అయితే జరుగుతుందండి. సో నాట్య గురించి మనందరికీ తెలిసిందే కదా, కొమ్మ కులుడికి వచ్చేసి చాలా అద్భుతంగా పనిచేసే మందు కాబట్టి దీన్ని అయితే మనైతే కొమ్మ కులుడు కోసం అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుందండి. సో కొమ్మ కులుడు స్ప్రే చేయొచ్చు, కానీ ఇప్పుడు మన తోట చూసుకోండి ఏ విధంగా ఉంది. అసలు ఇగురు అనేది మనకైతే రావట్లేదండి. ఎంత మొద్దు బారిందో తోట ఒక్కసారి చూడండి. మరి మొద్దు బారిన తోటని ఎలా రికవరీ చేయాలి ఏందని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. సేమ్ నా తోట లాగానే చాలా మంది రైతులు అయితే ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి ఈ మొద్దుబారిన తోట మనకైతే నల్లి కావచ్చు, అలాగే తామర పురుగు కావచ్చు, లద్దె పురుగు కావచ్చు, వాటన్నింటిని నివారించడానికి ఏ మందు స్ప్రే చేయాలి ఏందని అడుగుతున్నారు. సో మనమైతే చూడండి త్రినేత్ర విఎస్ క్రాప్ కేర్ నుంచి అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఒక్కసారి చూడండి ఏ విధంగా ఉందో బాక్స్. సో బాక్స్ వచ్చేసి ఏ విధంగా అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకైతే మూడు డబ్బాలు అయితే ఉంటాయండి. చూడండి ఒకసారి ఇవి మీకు చూపిస్తా చూడండి. మనకి ఒక్కొక్కటి పావు లీటర్ అయితే ఉంటుంది, మూడు అయితే వస్తాయండి. ఈ మూడు వచ్చేసి ఎకరానికి. మనమైతే ఇంకో బాక్స్ కూడా తీసుకున్నాం, ఇది కూడా చూడండి. సో మొత్తంగా మనమైతే ఈ ఆరు బుడ్డుల్ని ఈ రోజు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయంటే ఇలాంటి మొద్దుబారిన తోటకు వచ్చేసి మంచిగా ఎగురైతే తీసుకొస్తుంది. అలాగే చిట్టాకులు అలాగే గనుపులు కూడా చాలా దగ్గరకి అయితే వస్తుంది. మరియు పూత కాత మాత్రం ఎక్సలెంట్ గా అయితే వస్తుందండి. గత రెండు మూడు ఫీల్డ్ అయితే మనం అయితే విజిట్ అయితే చేసాం. మనకంటే ముందు రైతులు అయితే వాడిన వాళ్ళు అయితే ఉన్నారు కదా, సో వాళ్ళు వాడిన తర్వాత ఎక్సలెంట్ గా అయితే కనిపించింది. కాబట్టి మన తోట కూడా కొంచెం మొద్దు బారింది కాబట్టి మా సైడ్ చాలా మంది రైతులు అయితే దీన్ని అయితే నాతో పాటు ఈ రోజు కొట్టడం అయితే జరుగుతుందండి. సో మీరు ఒకవేళ మీ మిరప పంటలో వచ్చేసి పండాకు సమస్య, దీంతో పాటు ఇంకా కొమ్మకులుడు సమస్య బాధపడితే మీరు తప్పకుండా వచ్చేసి ఈ నాటి అనే మందు ఉంది కదా, సో దీన్ని అయితే వాడుకోండి. అలాగే కొమ్మకులుడు సమస్య ఏం లేదు, మాకు ఇగురు రావట్లే, మరి పూత రావట్లేదు, దాంతో పాటు మనకైతే కొమ్మలు కూడా కొంచెం బ్రాంచెస్ సైడ్గా ఎక్కువ రావట్లేదు అనుకునే వాళ్ళకైతే ఒక్కసారి మన దగ్గర వచ్చేసి త్రినేత్రం ఉంది కదా, సో ఈ మూడు కాంబోలు ఇవైతే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే వస్తున్నాయండి. నేను కూడా ఇప్పుడు మన దగ్గర వాడిన రైతుల దగ్గర ఫీల్డ్ అయితే నేనైతే చూసాను ఈరోజు, చాలా ఎక్సలెంట్ అయితే వచ్చింది. మనం కూడా ఈరోజు కింద తడి పెట్టి కొట్టడం అయితే జరుగుతుందండి. కొంచెం ఇటు సైడ్ ఇంకా తడి కలపలేదు, అది కూడా కలిపేస్తాను ఇప్పుడు. ఇది కలిపేసిన తర్వాత మనమైతే ఈ రోజు వచ్చేసి నవంబర్ తొమ్మిదో తారీఖున, సో ఈ రోజు నవంబర్ తొమ్మిదో తారీఖు అండి. దీని పనితనం వచ్చేసి ఐదు రోజుల తర్వాత నుంచి వస్తుంది కాబట్టి మనమైతే నవంబర్ పదహారో తారీఖు నుంచి దీని రిజల్ట్ అయితే చూద్దాం ఏ విధంగా వచ్చింది ఏందని. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది రైతులు నల్లి సమస్యతో పాటు ఇప్పుడు పండాకుల సమస్య ఇంకా ఎక్కువ ఉంది కాబట్టి వాటిని నివారించడానికి వచ్చేసి మనమైతే ఫస్ట్ బేర్ కంపెనీ నుంచి వచ్చేసి నాటి అయితే వాడుతున్నాం. దాంతో పాటు మంచి కాత పూత కోసం, అలాగే మనకైతే సైడ్ కొమ్మలు, అలాగే పూత రాలకుండా ఉండడానికి కోసం, అలాగే పురుగుల నుంచి కాపాడడానికి కోసం వచ్చేసి మనమైతే మన విఎస్ క్రాప్ కేర్ నుంచి త్రినేత్ర ఏదైతే మందు అయితే ఉందో దీన్ని అయితే వాడడం అయితే జరుగుతుందండి. సో కొట్టిన తర్వాత మనమైతే రిజల్ట్ కూడా మీకైతే ఒక ఆరు నుంచి ఏడు రోజుల్లో చూపిస్తే ఎలా వచ్చిందో. ఇప్పటి వరకు మన ఛానల్ వీడియో అయితే చూసిన రైతులు ఎవరైతే ఉంటారో ఒక్కసారి వీడియోని లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్కి అయితే రెగ్యులర్గా అయితే ఫాలో అవుతూ ఉండండి. మనం కొట్టే మందు ఏదైతే ఉందో అవే మాత్రం చెప్పడం అయితే జరుగుతుందండి.